Hello friends, hi, good morning to all of you and అలాగే హ్యాపీ సండే టు ఆల్ అండి. సో ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ గురించి అయితే మంచి అప్డేట్స్ అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి, అసలు ఈపీఎఫ్ఓ అంటే ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఈపీఎఫ్ అంటే ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అండి. సో ఈ ఆర్గనైజేషన్లో ఎవరైతే మనకు ఎంప్లాయీస్ ఉంటారో, సో పబ్లిక్ ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, సో వాళ్ళకి ఎంతైతే శాలరీ వస్తుందో అందుట్లో కొంత అమౌంట్ అయితే మనకి పీఎఫ్ రూపంలో మంత్లీ మంత్లీ కట్ అవ్వడం అయితే జరుగుతుంది కదా. సో ఈ మంత్లీ మంత్లీ కట్ అయిన అమౌంట్ అయితే మనకి ఎప్పుడైతే రిటైర్మెంట్ అయిపోతామో ఆఫ్టర్ that అయితే మనకి మంత్లీ మంత్లీ ఈ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది మనకు పెన్షన్ రూపంలో అండ్ అలాగే పీఎఫ్ రూపంలో అయితే మన అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి ప్రాఫిట్ ఏంటి అంటే, సో ఎప్పుడైతే మనము ఉద్యోగం మనము జాబ్ అయితే రిటైర్మెంట్ చేస్తాం కదా, మనకి ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ పీఎఫ్ ఆర్గనైజేషన్ అనేది చూసుకుంటుంది మనకి. సో ఇందుట్లో కాంట్రిబ్యూషన్ చూసుకున్నట్లయితే మన శాలరీ నుంచి 12% అయితే మనకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ 12% ఎంతైతే కట్ అవుతుందో ఇందుట్లో మనకు 8.33% అయితే ఈపీఎస్ అంటే పెన్షన్ స్కీమ్ లాగా కట్ అవుతుంది. మిగతా 3.67% ఏదైతే ఉందో అదైతే మనకి పీఎఫ్ రూపంలో అయితే కట్ అవుతుందండి. ఇందుట్లో ఇంకేంటంటే మనకు మినిమం 10 ఇయర్స్ అయితే మనం ఇందుట్లో జాబ్ చేసినట్లయితే 50 ఇయర్స్ వచ్చిన తర్వాత మనమైతే మనకి ఇందుట్లో పెన్షన్ తీసుకోవడానికి అయితే మనం ఎలిజిబుల్ అయితే ఉంటాము. కాకపోతే అలా మనం ముందస్తు పెన్షన్ తీసుకుంటే మనకు వచ్చే పెన్షన్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుందండి. అందుకే మనం 60 ఇయర్స్ తర్వాత తీసుకుంటే బెటర్. అండ్ ఇందుట్లో ఇప్పుడు రూల్స్ అయితే చేంజ్ అయ్యాయని చెప్పాను కదా, అందుట్లో చూసుకున్నట్లయితే సో ఎవరైతే మనకు ఈపీఎఫ్ ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో సో ఆ ఉద్యోగి అయితే 10 ఇయర్స్ పాటు మనకి కాంట్రిబ్యూషన్ చేయడం ద్వారా వాళ్ళకైతే 58 ఇయర్స్ ఎప్పుడైతే వస్తాయో సో వాళ్ళైతే పెన్షన్ తీసుకోవడానికి అయితే ఎలిజిబుల్ ఉంటారండి. ఇన్ కేస్ కానీ మనం ఆ పెన్షన్ తీసుకోవడానికి మనము క్లెయిమ్ చేసినట్టయితే, ఇన్ కేస్ ఆ క్లెయిమ్ కానీ వాళ్ళు డిలే చేసినట్టయితే 60 ఇయర్స్ వరకు అయితే మనకు ఎవ్రీ ఇయర్ అయితే 8% అయితే ఆ పెన్షన్ అయితే పెరుగుతుందండి. మనకు ఇయర్లీ అయితే మనకు పెన్షన్ అయితే పెరగడం జరుగుతుంది. సో 60 ఇయర్స్ వరకు ఇన్ కేస్ కానీ వాయిదా వేసిన తర్వాత కానీ 8% అయితే మనకి పెన్షన్ పెరగడం జరుగుతుంది, మనం ఎందుకంటే క్లెయిమ్ అయితే చేసుకుంటాం కాబట్టి. So this is a new important update అండి. అండ్ అలాగే ఏంటంటే సో ఇలా 8% మనకు ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఆఫ్టర్ మనకి ఉద్యోగం ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అయిపోతామో అప్పుడు మనకు వచ్చే మంత్లీ పెన్షన్ అయితే కొంచెం ఇంక్రీజ్ అయితే అవ్వడం జరుగుతుందండి. సో ఇదైతే మనం యూటిలైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకు కొంచెం ఎక్కువ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అది కూడా 10 ఇయర్స్ పాటు మనము కాంట్రిబ్యూట్ చేసి 58 ఇయర్స్ వరకు మనము క్లెయిమ్ అనేది పెట్టుకుంటే మనకైతే ఈ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. So this is a EPFO new update అండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో ఎలాంటి ఫినాన్షియల్ ప్రాబ్లం లేకుండా ఈపీఎఫ్ ఆర్గనైజేషన్ అనేది మనకు యూజ్ అవుతుందండి. సో డెఫినెట్గా ఇదైతే ఈపీఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరైతే యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. So thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అంటే ఉంటుంది కదా ఈపీఎఫ్ఓ గురించి. So thank you once again and please do like and subscribe to my channel. Bye అండి.